బెంగళూరులో RCB విజయోత్సవాల సందర్భంగా జరిగిన తొక్కిసలాట తర్వాత ఇప్పుడు చిన్నస్వామి స్టేడియం చర్చల్లో నిలుస్తోంది. అయితే చిన్నస్వామి ఎవరు? ఈ స్టేడియంకు ఆయన పేరు ఎందుకు పెట్టారు అని కూడా కొందరు అనుకుంటున్నారు. బెంగళూరు నడిబొడ్డున శివాజీనగర్లో ఉన్న M.Chinnaswamy స్టేడియం కర్ణాటక క్రికెట్కు ఆయువు పట్టు లాంటిది. కర్ణాటక మెన్, ఉమెన్ క్రికెటర్లకు, RCB men, women cricket టీంలకు ఇది హోమ్ గ్రౌండ్. కర్ణాటకలో 1950 నుంచి క్రికెట్ ఎదగడానికి ఎం.చిన్నస్వామి విశేష కృషి చేశారు కాబట్టే ఆయన పేరును కర్ణాటక క్రికెట్ ఆటగాళ్లకు, క్రికెట్ అభిమానులకు ఫేవరెట్ అయిన ఈ స్టేడియానికి పెట్టారు. కర్ణాటకలోని మాండ్యా నగరానికి చెందిన మంగళం చిన్నస్వామి వృత్తిరీత్యా న్యాయవాది. తనకున్న క్రీడాభిరుచితో ఆయన కర్ణాటకలోని ఎస్ఏ శ్రీనివాసన్తో కలిసి క్రికెట్కు బలమైన పునాదులు వేశారు. మైసూర్ క్రికెట్ అసోసియేషన్ వ్యవస్థాపక సభ్యుడైన ఆయన 4 దశాబ్దాల పాటు కర్ణాటక స్టేట్ క్రికెట్ అసోసియేషన్ KSCAకు కార్యదర్శిగా, అధ్యక్షుడిగా ఉన్నారు. ఈయన 1977 నుంచి 1980 వరకు Board of Control for Cricket in India BCCIకి అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. చిన్నస్వామి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ICCలో భారత్ తరపున 1965, 1973, 1977, 80 సంవత్సరాలలో ప్రాతినిధ్యం వహించారు. బెంగళూరులో క్రికెట్ స్టేడియం నిర్మాణానికి కృషి చేశారు. దీంతో ఆయన సేవలకు గుర్తుగా 1969-70లో పూర్తయిన KSCA స్టేడియంకు చిన్నస్వామి పేరునే పెట్టారు. ఆయన అనారోగ్యంతో 1991 నవంబరులో చనిపోయారు. రిచర్డ్స్, గ్రీనిడ్జ్ లాంటి ఎంతో మంది క్రికెట్ లెజెండ్స్కు ఎం.చిన్నస్వామి స్టేడియం ఒక వేదిక అయింది. తొలిసారిగా 1974 నవంబరులో చిన్నస్వామి స్టేడియంలో నిర్వహించిన ఇండియా వెస్టిండీస్ టెస్టు మ్యాచ్లో వివియన్ రిచర్డ్స్, గార్డన్ గ్రీనిడ్జ్ క్రికెట్లోకి అడుగుపెట్టారు. టీమిండియా సాధించిన ఎన్నో రికార్డులకు ఇదో వేదిక అయింది. 2007లో ఇదే స్టేడియంలో పాకిస్తాన్తో ఆడిన టెస్ట్ మ్యాచ్లో సౌరవ్ గంగూలీ, యువరాజ్ సింగ్ ఐదో వికెట్కు 300 పరుగుల భాగస్వామ్యం నమోదు చేశారు. BCCI కూడా 2000 సంవత్సరంలో ఇక్కడ నేషనల్ క్రికెట్ అకాడమీ ఏర్పాటు చేసింది. ఈ స్టేడియం సీటింగ్ కెపాసిటీ 32,000. దీన్ని 70,000కు విస్తరించాలని KSCA అనుకుంటోంది. ప్రపంచంలో పూర్తిగా సోలార్ పవర్తో మెయింటైన్ చేసే తొలి క్రికెట్ స్టేడియం కూడా ఇదే. అంతేకాదు, భారతదేశంలో తొలిసారిగా జరిగిన 1996 మిస్ వరల్డ్ పోటీలకు కూడా ఈ స్టేడియం వేదిక అయ్యింది. చిన్నస్వామి స్టేడియంలో ఇప్పటి వరకు 25 టెస్టులు, 31 వన్డేలు జరిగాయి. ఇందులో 12 వరల్డ్ కప్ వన్డే మ్యాచ్లు ఉన్నాయి. 10 టీ20లకు ఆతిథ్యమివ్వగా వాటిలో 3 వరల్డ్ కప్ టోర్నీ మ్యాచ్లు జరిగాయి.